సికింద్రాబాద్ అల్వాల్లో వృద్ధ దంపతులు అనుమానాస్పద మృతి స్థానికంగా తీవ్ర కలకలం సృష్టిస్తోంది. స్థానికుల ఫిర్యాదుతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మృతి చెందిన దంపతులు కనకయ్య, రాజమ్మగా గుర్తించిన పోలీసులు వారి ఒంటిపై గాయాలను గుర్తించి ఎవరైనా చంపి ఉంటారనే కోణంలో ఆరా తీస్తున్నారు. వృద్ధ దంపతుల మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. బంగారు ఆభరణాల కోసమే హత్య చేసి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సూరిబాబు అందిస్తారు.
సికింద్రాబాద్లోని అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో వృద్ధ దంపతుల మృతి తీవ్ర కలకలం రేపుతుంది. స్థానికంగా ఈ ఘటన గురించి తెలుసుకున్న పోలీసులు దర్యాప్తు అయితే జరుపుతున్నారు. అయితే వారి కుటుంబ సభ్యులు కావచ్చు, స్థానికులు కావచ్చు, ఈ ఘటనపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ జనావాసాలు ఉన్న ప్రాంతంలో ఎవరు ఈ హత్య చేసి ఉంటారో లేకపోతే ఏం జరిగింది అనే కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. స్థానికులు కావచ్చు, వాళ్ళ మనవలు కావచ్చు, ఈ హత్యపై ఏమనుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనే విషయాలను తెలుసుకుందాం.
న్యాయం అయితే కావాలి సార్. ఎందుకంటే వాళ్ళు మొన్నటిదాకా బాగాలేదు, హెల్త్ బాగాలేకపోతే కూడా మేము హాస్పిటల్ తీసుకెళ్ళి బాగు చేసుకొని అసలు లేడు అన్న మనిషినే మేము బతికించుకొని వచ్చినాము. అట్లాంటిది వాళ్ళు ఎవరు మరి ఎవరు చేసిరో తెలియదు. వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళని దొరకబట్టాలి, వాళ్ళకి ఉరి శిక్ష అయితే వెయ్యాలి. ఇంత ఘోరంగా మాకు ఒక్కరిని కూడా లేకుండా చేసేసారు అసలు. ఒక్కరు కాదు సార్, రెండు ప్రాణాలు పోయినాయి. ఎవరు లేరు ఇప్పుడు మాకంటే ఎవరు ఉన్నారంటే మా నాన్నమ్మ మా తాతయ్య ఉన్నారని మా ఆయన చెప్తున్నాడు. పొద్దున్న ఎత్తే ఫోన్ చేస్తాడు, మనవాడికి ఫోన్ చేసి ఎక్కడున్నారో పనికి పోయినావా, ఇప్పుడు మాకు ఫోన్ చేసే దిక్కు లేదు సార్.
మార్నింగ్ ఆయన పాలకు వస్తాడు, ఆయన మా అమ్మమ్మ అన్న ఇద్దరు ఇట్లా ఎవరన్నా ఒకరు వస్తారు, వచ్చి పాలు తీసుకొని పోతారు. ఫోన్ చేస్తుంటే పొద్దుగాల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. పో అంటే నేను పోలేదు. మా అమ్మ పోయి చూసింది, తలుపు ఏమో ఉత్తగానే ఉందంటే ఉత్త ఇట్లా నెట్టేసరికి తలకాయల మీద మొత్తం ఇంతలా కర్ర ఉంది, కింద పడి ఉన్నది, కొట్టిరు, మొత్తం మెదడు గిదడు అంతా బయటకు వచ్చేసింది. మా అమ్మమ్మ ఉరికొచ్చింది, ఇంటికి ఉరికొచ్చి ఏడ్చుకున్నా మా అందరికి చెప్పేసరికి మళ్ళీ మేము వచ్చినాం. చూసేసరికి ఇదంతా జరిగింది. వాళ్ళు అట్లా చేసుడు కరెక్ట్గా బంగారం గింగారం అన్నీ తీసుకొని మీరు తీసుకోపోతే తీసుకుపోయారు, కానీ వాళ్ళు చంపారు.
చనిపోయిన ఇద్దరు మా నానమ్మ, మా తాతయ్య. మార్నింగ్ మా అత్తమ్మ నాకు ఫోన్ చేసింది, ఇద్దరిని ఇట్లా కొట్టి చంపారని ఫోన్ చేశారు. వచ్చి చూసేసరికి ఇద్దరిని కట్టెలతో కొట్టి చంపారు. ఇంట్లో పైసలు, నగలు అవన్నీ ఉండే, పైసలు తీసుకెళ్ళారు, నగలు తీసుకెళ్ళి మొత్తం తాడు ఉండే, తాడు తీసుకెళ్ళారు. కట్టెలతోనే బాగా కొట్టి మొత్తం ఇల్లు మొత్తం రక్తము, మెదడు మొత్తం చితిలిపోయింది. వాళ్ళు కనుక దొరికితే వాళ్ళని మాత్రం మీరు కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఎంతమంది అయినా కానీ వాళ్ళని మాత్రం అసలు బయటికి రావద్దు వాళ్ళు, లేదా మాకు అప్ప చెప్తే మేము ఏం చేయాలో అదే చేస్తాం. వాళ్ళని మాత్రం ఇమీడియట్గా పట్టుకోవాలి. వాళ్ళే మా చుట్టాలు వాళ్ళైతే ఎవరైతే కారు, మా చుట్టాల వాళ్ళు అందరం మేము కలిసి మెలిసి ఉంటాం. ఎవరికి ఎవరికి ఏం లొల్లు లేవు. కాకపోతే ఇక్కడ వాళ్ళే ఎవరో చేసిరు, బంగారం కోసం డబ్బు కోసం ఇదంతా చేసిరు.
వాళ్ళని చంపేసిపోయారు. నైట్ ఎవరు చంపారో కూడా మాకు తెలియదు. వాళ్ళని పట్టుకొని వెంటనే యాక్షన్ తీసుకోవాలి.
దంపతులు కనకయ్య, రాజమ్మ అని పోలీసులు గుర్తించారు. ఎప్పుడూ కూడా వాళ్ళ పనులు చేసుకుంటూ ఉండే వీళ్ళిద్దరూ ఎందుకు మృతి చెందారు, అసలు ఏం జరిగిందనే విషయంలో ఆ పోలీసులు అయితే ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. మాతో పాటు కలిసి ఉండేవారని వాళ్ళ మనవలు చెబుతున్నారు. వీళ్ళు ఎందుకు చనిపోయారు, ఏం జరిగింది, అసలు ఆ పోలీసులు అయితే ఏం జరిగిందనే కోణంలో దర్యాప్తు చేసి తమకైతే న్యాయం చేయాలని కోరుతున్నారు. కెమెరా పర్సన్ ప్రేమ్తో సూరిబాబు, ETV news, Hyderabad.